ఫిషింగ్ మాత్రం సూపర్ మామ, నాకైతే చాలా నచ్చింది ఈరోజు అయితే.
పట్టిందా?
హలో మామ, నమస్తే, welcome back SV fishing vlogs. ఇక చాలా రోజులు అవుతుంది మామ నేనైతే మీ ముందుకు రాక. ఈ మధ్యలో పెళ్లిళ్ళ సీజన్ ఉండడం వల్ల మనం ఫోటోషూట్లకైతే తిరగడం జరిగింది, అందుకనే మీ ముందుకి కొంచెం లేటుగా వచ్చిన. ఇక అప్పుడప్పుడు రావడం అయితే లేట్ కావచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా. ఇక ప్రతి ఒక్కరికైతే ఏదో ఒక పని మీదనైతే ఇంట్రెస్ట్ ఉంటుంది మామ. ఇక మనకైతే రెండు పనుల మీదనే ఇంట్రెస్ట్, ఒకటి ఫోటోగ్రఫీ, రెండోది అయితే ఈ చేపలు పట్టుడు. మనకు నచ్చిన పని చేసేటప్పుడు దాంట్లో వచ్చే కిక్కే వేరు మామ, ఎంతైనా సూపర్ ఉంటుంది. ఈ చేపలు పట్టుడు అయితే ఎంతమందికి ఇష్టమో మీరైతే కామెంట్ చేయండి, నేను కూడా చూస్తా మామ. ఈ రోజైతే ఒక కొత్త లొకేషన్కి పర్మిషన్ తీసుకొని అయితే వచ్చిన మామ. అటాక్స్ మాత్రం సూపర్ వచ్చినాయి, చేపలు కూడా చాలానే పడ్డాయి. చాలామంది అయితే నన్ను అడిగేది, మామ నువ్వు ఏ ఫ్రాక్స్ వాడుతున్నావు, ఎలాంటి ఫ్రాక్స్ వాడుతున్నావు అనేసి అడుగుతున్నారు. దీంట్లో నేను వాడే ఫ్రాగ్ను కూడా చూపించిన. కొంతమంది డౌట్ ఏంటిదనంటే నేను వాడే ఫ్రాక్స్కే ఎక్కువ చేపలు పడుతున్నాయి అనేసి అడుగుతున్నారు. అలాంటిదైతే ఏం లేదు మామ. కాకపోతే ఈ ఫ్రాగ్ స్పెషాలిటీ ఒకసారి హుక్ అయిందనుకో మిస్ అయ్యే అవకాశాలు అయితే ఉండవు. ఇప్పుడు ఒక మంచి అటాక్ వస్తుంది చూడండి.
వచ్చింది వచ్చింది, కొట్టుకుంటుంది ఇంకా.
ఫస్ట్ వన్ వచ్చిన ఒక 5 మినిట్స్లోనే మంచి ఫిష్, మినిమం కేజీ ఉంటుంది. సూపర్ ఉన్నది ఫిష్ మాత్రం, ఎక్సలెంట్ ఉన్నది. బా మొత్తం పండు బారింది, ఇక ముసలమ్మ అయింది. రైట్, ఇంకే మనం వాడే ఫ్రాగ్స్ అయితే ఇవి. ఇవి అయితే హ్యాండ్మేడ్ ఫ్రాగ్స్. వీటితోటి హంటింగ్ ఏంటంటే చాలా బాగుంటుంది. పడ్డది అంటే మనం అటాక్స్లో ఏది ఒకటి మిస్ కాదు, మిస్ కాకుండానైతే ఇవి మనకు వస్తాయి. నెక్స్ట్ ఇంకా ఏమేమి పడతాయో మళ్ళీ మీకు పట్టి చూపిస్తా. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా కంటిన్యూగా చూడండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం. నాకేమైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే కామెంట్ మాత్రం ఖచ్చితంగా చేయండి మామ. వీడియో మాత్రం కంటిన్యూగా వాచ్ చేయండి. ఓకే, ఇక్కడ లొకేషన్లో ఈ చేపలు గింత బూకరీ అని అయితే నాకు అస్సలు తెలియదు మామ. ఇక లాలీపాప్ను మింగినట్టు మింగుతానే ఫ్రాగ్ని అయితే చూడండి. సెకండ్ వన్ ఇది. జస్ట్ ఒక 10 మినిట్స్ కూడా అట్లా మనం వచ్చి అటాక్స్ మాత్రం మామూలుగా లేవు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ పడతాయి. వీడియో కంటిన్యూ చేస్తా చూడండి. ఫ్రాగ్ మాత్రం ఎంత లెంత్ పోయింది చూడండి. ఇట్లా పర్ఫెక్ట్ హుక్ అవుతుంది. ఇట్లా ఫ్రాగ్ ముందుకు జరిగితే గాలాలు అనేటివి ఖచ్చితంగా గుచ్చుకుంటాయి. సెకండ్ వన్ ఇది.
బత్త నిండుతుందేమో అనిపిస్తుంది అలా. మామ మనల్ని అయితే చాలామంది అయితే లొకేషన్ అడుగుతున్నారు. నేను 90% అయితే లొకేషన్స్ అన్నీ చెప్తున్నా. చాలామంది పర్సనల్గా కూడా నాకు మెసేజ్ చేస్తున్నారు, వాళ్ళకు కూడా చెప్తూనే ఉన్నా. నేనైతే కొన్ని వీడియోస్కి అయితే నేను ప్లేసెస్ అయితే చెప్పట్లేను, ఎందుకంటే అది నేను పర్మిషన్ తీసుకొని వెళ్తున్న ప్లేసులు కాబట్టి నేనైతే చెప్పలేకపోతున్నాను. ఫ్రీ ప్లేసులు ఉంటే మాత్రం ఖచ్చితంగా చెప్తా, మీరు రండి మామ, అందరం కలిసి అయితే మంచిగా ఫిషింగ్ చేసుకుందాము. ప్లీజ్ ఫీల్ అయితే కావద్దు. థర్డ్ వన్ ఇది హాఫ్ కేజీ పైన అయితే ఉంటుంది, 700 గ్రామ్స్ అయితే ఉంటుంది. కానీ ఉరికొచ్చి అటాక్ చేసింది చూడు మామ, అది మాత్రం అసలు ఎక్సలెంట్, మర్చిపోలేను దాన్ని అయితే. అప్పటి నుంచి టప్ప టప్ప కొడుతుంది.
ఆహా, మంచి సైజు, ఫోర్త్ వన్ ఇది. మంచి సైజు, హుక్ మాత్రం సూపర్ అయింది. రెండు పెదాలకు దిగింది ఇది. అసలు ఇది అక్కడ ఉన్నదైతే నాకు తెలియదు, బట్ ఏంటంటే అక్కడ టప్ అని అయితే అది మన బుడవరకలు కొట్టడానికి వచ్చినట్టుంది. నాకైతే సౌండ్ నచ్చింది. ఎగ్జాక్ట్లీ అక్కడే వేసిన, జస్ట్ వేసి ఒక రెండు రౌండ్ తిప్పంగానే అటాక్. ఇంకా రెండు ఉన్నాయి అక్కడ, చూడాలి. దీని దెబ్బకు అవి భయపడిపోయినాయో మరి ఉన్నాయో. ఫిఫ్త్ వన్ కదా. నాకైతే మామ నాకైతే లెక్క అయితే తెలవట్లేదు, లెక్క తప్పిపోయినా నేనైతే. మీరు లెక్క తప్పకుర్రి, చూసే ప్రతి ఒక్కటైతే మీరు లెక్క వేసుకోండి, నేనైతే మర్చిపోయినా. ఓ షట్,
ఏమైంది?
అది వచ్చింది కదా మనం ఎత్తా అంటే ఉరికొచ్చి అటాక్ చేసింది గట్టి, ఇట్లా కప్ప మీదనే దూకింది. బట్ అదేంటంటే షార్ట్ కూడా మంచిగా పడ్డది, పోయింది. అంత పర్ఫెక్ట్ అయితే హుక్ కాలే. చ మంచి ఫిష్, పడకుండా ఏం కాదు కానీ పడిపోతే బాధ వేరే ఉంటుంది. అంత పెద్ద పడకున్నా పడ్డా కూడా అంత పెద్ద ఇబ్బంది అనిపించదు. బట్ ఏంటంటే పడిపోయినాయి అనుకో, పడిపోతే మాత్రం ఆ బాధ మంచిగా ఉండదు అసలు. అట్లా నెక్స్ట్ మళ్ళీ ఇంకో ట్రై చేద్దాం, చూద్దాం. ఇంకా బాగున్నాయి అన్న.
అది ఫస్ట్ షార్ట్ అయితే పడలేదు, సెకండ్ మళ్ళీ టైట్ చేసి మళ్ళీ ఇంకొక షాట్ ఇచ్చిన. ఇక అది అక్కడ నిర్ర నిర్గాల్సిందే, ఎటు పోదు అది, ఖచ్చితంగా చెప్తాను. ఎందుకంటే మనం టెన్షన్లో చుట్టేటప్పుడు ఒకటే షార్ట్ పడ్డది అనుకో, ఆ షార్ట్ పడ్డప్పుడు ఏంటంటే మనకు షార్ట్ పడలేదు అనిపిస్తే డబల్ షాట్ ఇచ్చుకోవాలి. డబల్ షాట్ ఇచ్చినా కూడా పోయేది ఏం లేదు, ఖచ్చితంగా పడుతుంది అదైతే. ఫిషింగ్ మాత్రం సూపర్ అవుతుంది. బట్ ఏంటంటే నేను పర్మిషన్ తీసుకొని వచ్చిన, లొకేషన్ అడిగితే మాత్రం నేనైతే ఏం చెప్పలేను. ఈ చెరువు అన్న వాళ్ళు మనకు తెలుసు కాబట్టి వాళ్ళని పర్మిషన్ అడిగి నా వీడియో కోసం అనేసి నేను వచ్చిన. ప్లీజ్ అర్థం చేసుకొని, ఏంటంటే లొకేషన్ మాత్రం ఈ వీడియోకి అడగొద్దు. నోట్.
పట్టిందా?
రెండు సార్లు అటాక్ చేసింది.
పట్టిందా? పట్టిందా?
లాస్ట్ వన్ మామ. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా వ్యూస్ అంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. వీడియో మాత్రం పూర్తిగా చూస్తేనే నాకు కూడా మంచిగా అనిపిస్తుంది మామ. ఇంత కష్టపడ్డందుకు నాకు వీడియో ఫుల్ వ్యూ వస్తేనే ఫలితం అనిపిస్తుంది.
కన్ను బయటపడ్డది, సైడ్ కన్ను వచ్చింది. ఇది 6th one 7th one అనుకుంటా. ఈరోజైతే చాలా అంటే చాలా ఫిష్లు పట్టినాం మనము. ఎన్ని పట్టినాయి అనేది నేను చూపిస్తా చూడండి. ఓ ఫిషింగ్ మాత్రం సూపర్ మామ, నాకైతే చాలా నచ్చింది ఈరోజు అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో వేసిన ఒక సెకండ్లో దన్మంటూ మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఇది నా request. Thank you for watching మామ, బాయ్.